Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మేము అమలాపురం చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ నీలగోరింటాకు flowers చూడండి ఎన్ని flowers వచ్చాయో. వీటిని చిలక ముక్కు పువ్వులని కూడా అంటారు. ఈ నీలగోరింటాకు మొక్కలు ఎలా పెంచుకోవాలి, వీటి ఉపయోగాలు ఏంటో నేను ఈరోజు మన వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇవి నీలగోరింటాకు ముద్దలు అన్నమాట. flowers చాలా అందంగా ఉన్నాయి చూడండి, గులాబీ పువ్వుల్లాగా ఉంటాయి చూడండి. ఇవన్నీ ముద్దలే. వీటిని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవేంటంటే మన ఆ flowers అయిపోయిన తర్వాత విత్తనాలు వస్తాయి. విత్తనాలు ఇలా తీసుకుని మనం అలా చల్లేసుకుంటే చాలు, ఆ విత్తనాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. అవి ఏంటంటే మనకి ఇలా పట్టుకుంటే పేలిపోతుంటాయి అన్నమాట. అలా చల్లేసుకుంటే చాలా చాలా ఈజీగా పెరుగుతాయి. కానీ వర్షాకాలంలో బాగా వస్తాయి అన్నమాట ఈ flowers. నీళ్ళు ఎక్కువ ఉంటే మనకి flowers ఎక్కువ వస్తాయి, చెట్టు బాగా వచ్చి. ఒక్క చెట్టు ఉంటే చాలు, వీటి నుండి చాలా మొక్కలు చేసుకోవచ్చు. ఇలా పడితే చాలు చక్కగా మొక్కలు వచ్చేస్తుంటాయి. మనకి flowers అందమే కాకుండా వీటి ఆకులు ఉంటాయి కదా, మన దెబ్బ తగిలిన చోట అయితే దాన్ని రసం తీసి పిండితే అది బ్లడ్ కట్టవుతుందంట, బ్లడ్ కట్టడిపోతుందంట. దాని తర్వాత కాలిన ప్లేస్లో అయినా పుండు పడినా దాని రసం తీసి మనము ఆ పుండు దగ్గర వేస్తే కొంచెం త్వరగా తగ్గుతుందంట. అన్ని వాల్యూ ఉన్న మొక్కల్ని చక్కగా మనం దొరికినప్పుడు తెచ్చుకుని పాతుకుంటే ఇంటికి అందమే, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది చూసారా, పింక్ కలర్ ముద్ద అనమాట. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో వైట్ ఉంది, పింక్ ఉంది, పర్పుల్ ఉంది. ఇంకా దీని దగ్గర కలర్స్లో పింక్లో రెండు కలర్స్ అలా ఉన్నాయన్నమాట వీటివి. చూడండి ఎంత చక్కగా పూసాయో. ఇవి చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర గోడ ప్రక్కన వేశారు. వాళ్ళ ఆపోజిట్ ఇల్లు అన్నమాట ఇది. చాలా బాగా పూసాయి కదా flowers అన్నీని. మంచి మెడిసిన్ వాల్యూ ఉన్నాయి ఆకులు కూడాను. ఆకులు కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మన ప్రతి మొక్కలోనూ మెడిసిన్ వాల్యూ ఉంటాయి, మనకే తెలియదు కదా. ఇవి నెట్లో కొట్టాను నేను కూడాను, మెడిసిన్ వాల్యూ తెలిసింది. నీలగోరింటాకు ఆకులు కూడా మనము అది రసం తీసుకుని పుండు పడిన దగ్గర రాసుకుంటే త్వరగా తగ్గుతుందట, బ్లడ్ కూడా కట్టడుతుందంట. ఈ పువ్వులు కొయ్యకుండా ఉంటే టూ వీక్స్ ఉంటాయి. flowers చెట్టు నుంచి కోసినా మనకి త్వరగా వాడిపోతుంటాయి అన్నమాట. చెట్టు నుంటే చక్కగా చెట్టుకు అందంగా ఉంటాయి. చెట్టు నుంచి చేయడమే బెస్ట్. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో గులాబీలాగా. చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఈ చెట్టుల్ని.
మనము విత్తనాలు పడిన తర్వాత అవి మొలిసిపోతాయి కదా, అవి పట్టుకొచ్చి పాతుకుంటే చాలు, బోల్డ్ అన్ని flowers వస్తాయి. దాని నుంచి మళ్ళీ బోల్డ్ అన్ని విత్తనాలు వస్తాయి. ఆ విధంగా మనం చెట్లను పెంచుకోవచ్చు. మెడిసిన్ వాల్యూ కూడా ఉంది కాబట్టి మనము అస్తమాటు యూజ్ చేయకపోయినా అప్పుడప్పుడు ఏదన్నా కొంచెం దెబ్బ తగిలినప్పుడు వెంటనే ఆకురసం తీసి ఆ దెబ్బ మీద వేస్తే బ్లడ్ కట్ అవుతుంది కదా, ఆ విధంగా కూడా మనకి యూజ్ అవుతుంది. ఈ నీలగోరింటాకు మొక్కలను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చూసారు కదా నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.